అందరికీ నమస్కారం అండి. నా పేరు అరుణ. ఈరోజు మీకు లంగ్స్ గురించి ఒక మీటర్ తెప్పియమన్నారండి. బ్రీత్ ఓ మీటర్, ఇది పీక్ ఫ్లో మీటర్ అంటారు దీన్ని, పీక్ ఫ్లో మీటర్ అంటారు. ఇది తెప్పించమన్నారు. ఎలా వాడాలో ఏంటో మీకు చెప్తాను. ఇది తీసుకొచ్చాను. 545 అయిందండి. ఆన్లైన్లో అమెజాన్లో బుక్ చేశాము. చూడండి, అమెజాన్లో బుక్ చేశాను. 545 అయిపోయింది. 547 రూపీస్. ఇది ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇది ఒక బాక్స్ ఇచ్చారండి. బాక్స్లో ఈ మీటర్ పెట్టి ఇచ్చారు, పీక్ ఫ్లో మీటర్. దీన్ని ఓపెన్ చేసుకొని ఇదండి ఇలా ఉంది. ఇక్కడ ఒక క్యాప్ ఇచ్చారు. ఇది క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. మనం 3-4 డేస్కి ఒకసారి సర్ఫ్ నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. ఇది టెంపరీ కూడా ఉంటాయంట, యూజ్ అండ్ త్రో ఈ క్యాప్స్ దొరుకుతాయంట విడిగా. అవి 10 రూపీస్ ఉంటుందంట. 4-5 డేస్ యూజ్ చేసి పడేయచ్చు, అలాగన్నా తెచ్చుకోవచ్చు. ఇది నాకు ఈ ప్లాస్టిక్ది వచ్చింది. ఇదేమో క్లీన్ చేసుకోవచ్చు నేను. దీని మీద మీటర్ స్కేల్ ఉంది చూడండి. ఇక్కడ నెంబర్ 9 నుంచి 800 వరకు ఉంది. మనం ఇక్కడ దీన్ని ఎలా యూజ్ చేయాలంటే morning time, afternoon, night 3 times use చేయాలంట. ఓన్లీ 3 టైమ్స్ యూజ్ చేయాలి, దీన్ని ఎక్కువ యూజ్ చేయకూడదు. ఇది ఎలా తీయాలంటే ఫస్ట్ ఇక్కడ మీటర్ ఉంది కదండి పైన, 0 లెస్ దాని మీద పెట్టాలి. 9 మీద పెట్టాను. దీన్ని ఏం చేయాలంటే మనం గట్టిగా ముక్కు ద్వారా పీల్చుకొని నోటితోటి ఒకటేసారి వదిలిపెట్టాలి. అలా 3 టైమ్స్ చేయాలి. ఈ మూడింటికి సరిపడా రీడింగ్ ఎంత ఉంటుందో అది రీడ్ చేసుకొని పెట్టుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు నేను చేస్తాను. 250 దగ్గరలోకి వచ్చిందండి, 240 వచ్చింది. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. 260 వచ్చింది. 3 టైమ్స్ చూడాలండి, మ్యాక్సిమం ఎంత వచ్చిందో తెలిసిపోద్ది. 290 వచ్చిందండి. ఇది మనకి యాక్చువల్గా ఎంత ఉండాలంటే healthy లంగ్స్ ఉన్నాయంటే 400 to 500 ఉంటే మనకి లంగ్స్ healthy గా ఉన్నట్టు. 250, 300 ఉంటే మీడియం ఉన్నట్టు. మనం రోజు ఇవి 3 టైమ్స్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈ నైట్ చేసుకుంటే మనకి డెవలప్ అవుతుంది. లంగ్స్ కెపాసిటీ పెరగడం కోసం ఇది ఇచ్చారు. ఇది మీరు కూడా కొనుక్కొని తప్పకుండా యూజ్ చేయండి. ఇది చాలా యూజ్ఫుల్ ఉంటుంది. మాకు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. దీన్ని మీరు ఫాలో అవ్వండి. Thank you అండి. నమస్తే.